సిటీ న్యూస్ కి స్వాగతం.
చేతగాని సీఎం, అబద్ధాల సీఎం, అబద్ధాల సీఎం, అబద్ధాల సీఎం, రగుల్బాజీ సీఎం, రగుల్బాజీ సీఎం.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. సీఎం, సీఎం, సీఎం. ఎంజిఎంలో ఉన్నటువంటి మౌలిక వసతులను వెంటనే, ఎంజిఎంలో ఉన్నటువంటి మౌలిక వసతులను వెంటనే, ఆపరేషన్ థియేటర్లను వెంటనే, ఆపరేషన్ థియేటర్లను వెంటనే, సీసీ కెమెరాలను వెంటనే, సీసీ కెమెరాలను వెంటనే, రాత్రిపూట డాక్టర్లు అందుబాటులో ఉండాలి వెంటనే, డాక్టర్లు రాత్రిపూట అందుబాటులో ఉండాలి వెంటనే.
చేతగాని సీఎం వెంటనే, చేతగాని సీఎం వెంటనే, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కేటీఆర్ గారి నాయకత్వం. చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని.
ప్రధానంగా నిన్న ఒక కిడ్ కుక్కలు తీసుకొచ్చి చంపేసినాయి. ఎంజిఎం వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదని చెప్తారు, సీకేఎం వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదంటారు, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదంటారు. మరి కుక్కలను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ శాఖకు లేదా? మరి ఒకవేళ ఆ అమ్మాయి ఎంజిఎంలోనే నుంచే లాక్కొస్తే నీకు బాధ్యత లేదా, నీ స్టాఫ్కు బాధ్యత లేదా అని ఈరోజు ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. ఈరోజు బయటికి వెళ్ళి కనుక తీసుకెళ్తే అక్కడ వరకు కుక్కలు లాక్కెళ్తుంటే వేల మంది జనాలు ఇక్కడ ఉంటారు, వందల కొద్ది ఉంటారు. మరి అటువంటి పరిస్థితులలో ఇంత సిగ్గు లేకుండా అబద్ధం ఆడుతున్నారు మాకు సంబంధం లేదని. ఇది చాలా అన్యాయం. జరిగింది జరిగినట్టు ఒప్పుకోండి. ఇక్కడ పరిస్థితులంతా తేడా ఉన్నాయి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆపరేషన్స్ బంద్ అయినాయి, థియేటర్ వాడడం లేదు, వసతులు ఉన్నాయి కానీ వాడడం లేదు, రాత్రిపూట డాక్టర్లు అందుబాటులో లేరు. మీరు సీసీ కెమెరాలు చూడండి, పనిచేయడం లేదు. రాష్ట్ర ఆరోగ్య మౌలిక సదుపాయాల ఎండీ కూడా వచ్చి నెల రోజులైంది, ఇప్పటి వరకు అడ్రస్ లేదు. సూపరింటెండెంట్ కొత్త అయిన ఛార్జ్ తీసుకొని 15 రోజులైంది. మరి 15 రోజుల నుండి ఆయనకి ఇప్పటి వరకు చెక్ పవర్ ఇవ్వలేదు. మరి ఇటువంటి పరిస్థితులలో ఈ ఎంజిఎం నడుపుతున్నారంటే మీరు మీ పరిపాలనకు ఒక దండం, మీ యొక్క గవర్నమెంట్కి ఒక దండం. ఎందుకంటే ఉత్తర తెలంగాణలో నిరుపేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు పెద్ద దుక్కు ఇదే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఇదే అన్ని, ఇది తన ప్రాణానికి హాని ఉన్నదంటే ఇక్కడికి వచ్చి ఆరోగ్యంగా ఆరోగ్యవంతులైపోయినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఎంజాన్ని ఇవాళ భూస్థాపితం చేసి కాలరాసే పరిస్థితికి తీసుకొస్తున్నారు. మేము అడుగుతున్నాం, ఈ రోజు ఇక్కడ స్థానిక శాసనసభ్యురాలు మంత్రిగా కూడా ఉన్నది, మరి ఏం పట్టించుకుంటున్నారు? ఖచ్చితంగా ఎన్నికలు అన్నవి 5 ఏళ్ళకు ఒకసారి వస్తాయి, కానీ ప్రజల పక్షాన నిలబడండి. ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి ఈ అంశం కాదు ప్రతి అంశం మీద కూడా నిలబడి కొట్లాడతాం బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు మా సోదరి డిప్యూటీ మేయర్ కానీ, అదేవిధంగా రిజ్వానా కానీ, అదేవిధంగా మా కార్పొరేటర్లు కానీ, ఈరోజు మా కార్యకర్తలు కానీ ఉవ్వెత్తున లేచి ఈరోజు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ప్రతిపక్షాలు పనిచేయకుండా అందరినీ నింపుకుంటే అయిపోయింది, ఇంకా ఏమి ఎటు పని చేయాల్సిన అవసరం లేదని మీరు అనుకుంటున్నారు కావచ్చు. ఇది అక్షయ పాత్ర బీఆర్ఎస్ పార్టీ. ఒక్కరిని గుంజుకుంటే 100 మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వస్తారని కూడా ఈ సందర్భంగా చెప్తూ, ఖబర్దార్, నేను చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల మీరు సరైన భావనతోటి కనుక పరిపాలించకపోతే దానికి తగిన మూల్యం చెల్లిస్తారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు.